కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, ఆ కోటి విద్యలు ఏంటో నాకు ఎవరు చెప్పలేదు. నాకొచ్చిన విద్యనేదో నేను ప్రదర్శించుకుంటే ప్రకృతి విలయతాండవం చేసేస్తుంది. అసలు విషయం ఏమిటంటే గత 15 రోజులుగా నేను వీడియోలు పోస్ట్ చేయడం లేదు.
ఎందుకు
ఎందుకంటే నా ఫోన్లోకి వాటర్ వెళ్ళి స్క్రీన్ మొత్తం పోయింది. మొత్తం డేటా తీసుకున్న వీడియోలంతా ఆ ఫోన్లోనే ఉన్నాయి. అందుకే నేను వీడియోలు అప్లోడ్ చేయడం లేదు.
సర్లే అయిందేదో అయిందని రిపేర్ చేపిద్దామని పట్టుకెళ్తే 8700 అడిగారు స్క్రీన్ వేయడానికి.
అదే విషయాన్ని మా సార్కు వచ్చి చెప్తే ఈ నెలలో ఖర్చులు ఎక్కువయ్యాయి, పిల్లలకు ఫీజులు కట్టేశానని చేతులెత్తేశారు. చూసారా ప్రకృతి ఎంత పగబట్టేసిందో నా మీద. కరెక్ట్గా ఖర్చులు ఎక్కువ ఉన్న నెలలోనే నా ఫోన్ రిపేర్ వచ్చింది.
ఇక
చేసేది ఏమీ లేక ఎప్పుడు రిపేర్ చేపిస్తే అప్పుడే వాడుకుందామని నేను ఫోన్ పక్కన పెట్టేసాను గత 15 రోజులుగా. నాకు ఫోన్ లేదని నేను పడే ఇబ్బంది కన్నా నా ఫ్రెండ్స్ పడే ఇబ్బందే ఎక్కువైపోయింది. సర్లేండి, అప్పుడప్పుడు అలా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. కానీ మరి ఇప్పుడు ఎలా అని అంటారా, మొన్న అమెజాన్ ప్రైమ్ డీల్ వచ్చింది కదా, అప్పు చేసి మరీ ఫోన్ కొనేసా. చెప్పాను కదండి నాకు ఫోన్ లేదని నేను పడే బాధ కన్నా నా ఫ్రెండ్ పడే బాధే ఎక్కువైపోయింది. నాతో మాట్లాడడానికి లేదని అందుకే తన బాధ చూడలేక తన దగ్గరే అప్పు చేసి ఒక కొత్త ఫోన్ కొనేసా. ఈ వీడియో కానీ మా ఫ్రెండ్ చూసిందంటే నాకు ఉంటుందండి.